రాజాసాబ్ సలార్ కంటే ముందు, కల్కి కంటే చాలా చాలా ముందు పట్టాలెక్కిన మూవీ ఇప్పటి వరకు అరవై శాతం మాత్రమే పూర్తయింది. మొన్నటి షెడ్యూల్తో మరో పది శాతం పూర్తయినట్టే అని తెలుస్తోంది. అయితే వచ్చే నెల ఇరవై మూడున రెబల్ స్టార్ ప్రభాస్ బర్త్డే రాబోతోంది. ఆ రోజు కోసం రాజాసాబ్ టీం ఏకంగా వన్ మినిట్ వరకు విజువల్ ఫీస్ట్ని రెడీ చేసింది. నిజానికి మొన్న ఈ వీడియో లాంచ్ చేయాలి అనుకున్నారు. ఫౌజీ లాంచింగ్ రోజే ఇలాంటిదేదో ప్లాన్ చేస్తే ఒకే రోజు రెండు వేర్వేరు సినిమాలు అప్డేట్స్ అంటే అనుకున్న రీతిలో ఏదో ఒక మూవీకి ప్రమోషన్ దక్కదు. అందుకే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండకూడదనే ఫౌజీ లాంచింగ్ డేట్ కాకుండా ప్రభాస్ బర్త్డేకే గ్లింప్స్ ప్లాన్ చేశాడు డైరెక్టర్ మారుతి. అరవై సెకండ్ల ప్రోమోని రాజాసాబ్ టీం ఎప్పుడో రెడీ చేసింది. దసరాకే ఈ ప్రోమో విడుదల చేయాలనుకున్నారు. కానీ దసరాకు ఆయుధ పూజ పేరుతో ఫౌజీ మూవీ టీం గన్నుల పూజ చేసి ఆ సినిమా కోసం ప్రభాస్తో తీసిన ఫోటోషూట్నే ప్రోమోగా వదలబోతోంది. అందుకే దసరాకు కాదని ప్రభాస్ బర్త్డేకి ఒకరోజు ముందు ఒక నిమిషం వీడియోను వదలబోతోంది మారుతి టీం. ముందుగా త్రీ డీ మోషన్ పోస్ట్ అనుకున్నారు. ఆ తర్వాత దసరాకు గ్లింప్స్ అనుకున్నారు. కానీ ఫౌజీ టీం ప్లానింగ్ వల్ల రాజాసాబ్ టీం ప్లానింగ్ మారిపోయింది. వన్ మినిట్ ప్రోమో బర్త్డే గిఫ్ట్గా అక్టోబర్ ట్వంటీ సెకండ్న రిలీజ్ కాబోతోంది.